పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావాలంటూ నిత్యం భార్యను వేధిస్తూ చివరికి కట్టుకున్న భార్యనే కడతేర్చాడు ఆ భర్త. తన భార్య అదృశ్యమైందని పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆ భర్తకు తన కూతురు ఫిర్యాదుతో మరో కొత్త కోణం వెలుగు చూసింది. దీంతో చివరికి కట్టుకున్న భర్త కటకటాల పాలయ్యాడు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం కిష్టారం గ్రామానికి చెందిన జంగిరెడ్డి పోలేపల్లి పారిశ్రామిక వాడలో ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. కాగా గత కొంతకాలంగా తన భార్య అనిత పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావాలంటూ నిత్యం భార్యను వేధించేవాడు. దీంతో గత శుక్రవారం తన భార్యను పోలేపల్లి సమీపంలోని నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకుని వెళ్లి తనను చంపుతానని బెదిరించాడు. దీంతో భయాందోళనకు గురైన అనిత పెద్ద కూతురైన శ్వేతకు ఫోన్ చేసి తన తండ్రి చంపుతానన్నాడని తెలిపింది. దీంతో హైదరాబాద్ లో ఉన్నటువంటి కూతురు శ్వేత తన దగ్గరికి రమ్మని తెలపడంతో భర్త జంగిరెడ్డి జడ్చర్ల బస్టాండ్ లో బస్ ఎక్కిస్తానని తెలిపి అనంతరం ఆమెను పోలేపల్లి పారిశ్రామిక వాడలో డంపింగ్ యార్డ్లోని తలపై బండరాయితో మోది చంపేశాడు. అనంతరం పోలీస్ స్టేషన్ కు వెళ్లి తన భార్య కనిపించడం లేదంటూ ఈ నెల పదిహేడవ తేదీన తన భర్త జంగిరెడ్డి భార్య అదృశ్యంపై ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు భర్త జంగిరెడ్డి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పెద్ద కూతురు శ్వేతను పోలీసులు విచారించడంతో తన తండ్రిపై అనుమానం ఉందని అసలు విషయం తెలిపింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ రోజు భర్త జంగిరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించడంతో భార్యను డబ్బుల కోసం వేధించి చంపానని డంపింగ్ యార్డు వద్దకు తీసుకుని వెళ్లి పోలీసులకు చూపించాడు. ఇక దీంతో డంపింగ్ యార్డులోని మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు అనిత మృతదేహాన్ని వెలికి తీసి అక్కడే పోస్టుమార్టం నిర్వహించారు. కాగా భార్య అనిత చెల్లెల్ని పుట్టింటి వారు ఆర్థికంగా ఆదుకుంటున్నారని, తన భార్య అనిత కూడా డబ్బులు తీసుకురావాలని నిత్యం వేధించేవాడేనని, చివరికి డబ్బులు తీసుకురాకపోవడంతోనే తానే తన భార్యను చంపానని జంగిరెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడని, ప్రస్తుతం నిందితుడు తమ అదుపులోనే ఉన్నాడని, అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతుందని జడ్చర్ల పట్టణ సీఐ ఆదిరెడ్డి తెలిపారు.
ఏం జరిగింది చెప్పు.
శుక్రవారం రోజు అయితే నైట్ గొడవైంది. ఇద్దరు గంగాపురం పోయి రిటర్న్ వస్తున్నామని చెప్పిండ్రు. వాళ్ళు బండి మీద ఉన్నారని చెప్పి నేను ఎక్కువ ఫోన్ మాట్లాడలేదు. అయితే రిటర్న్లో వస్తుంటే చెప్పింది నాకు మమ్మీ, ఇట్లా డాడీ నాకు ఒక తావు చూసిండు, నన్ను చంపడానికి ఒక పెద్ద గుంత ఉంది, అక్కడ ఎవరు మనుషులు లేరు, ఒక వైర్ ఉంది, ఏరుకుందాం దా అని చెప్పి కట్టించి ఇద్దరు వే ఏరుకున్నారంట. కుక్కలు అన్నీ అరిచేసరికి బండ్ల సౌండ్ అయ్యి భయం అయ్యి మళ్ళీ ఇంటికి తోలుకొని పోయిండు. ఇంటికి వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఫోన్ చేసింది, ఇట్లా చేసిండు నన్ను చంపుతాడంట అంటే అడు నేను అడుగుతా ఈ మమ్మీ నువ్వు ఒకసారి అని చెప్పిన. అడిగిన అడిగితే అవును చంపుదామని అనుకున్నా, నాకు పానం ధరియలేదు, తోలుకొచ్చినా అని చెప్పిండు. ఎందుకు డాడీ అట్లా చేస్తుర్రు అంటే ఈయనకు పైసలు కావాలంట, రెండు లక్షలన్నా ఖచ్చితంగా కావాలంటే సరే రేపు ఈడికి రాండి ఏదో ఒకటి మాట్లాడుకుందాం, మీరు కొట్లాడుకోవద్దు అని చెప్పిన.
సరే నువ్వన్నా రా డాడీ, మమ్మీ రాకుంటే నువ్వు ఒక్కనివిరా, ఆమె ఎట్లనన్నా ఉండని అని చెప్పి వాళ్ళు ఎట్లనన్నా కొట్లాట ఆపేయాలని చెప్పి నేను ఇట్లా చేసిన. కానీ మా డాడీ శనివారం రోజే రెండు గంటలకు బస్ ఎక్కించిండని చెప్పిండు. కానీ అంతలోపే మమ్మీని ఇట్లా చేసిండని నిన్న మొన్న తెలిసింది మాకు. ఇంతకు మించి ఏం తెలియదు.
వాళ్ళ బామ్మర్దులు ఇద్దరు ఉంటారు. అదేవిధంగా వీళ్ళ మిస్సెస్తో పాటు ఇంకొక ఆమె కూడా వాళ్ళ చెల్లి ఉంటుంది, వీళ్ళ మిస్సెస్ వాళ్ళ చెల్లి. వాళ్ళకున్న ల్యాండ్లో వాళ్ళ సిస్టర్కి మాత్రమే, అంటే చనిపోయిన ఆమె సిస్టర్కి మాత్రమే వాళ్ళ తమ్ముళ్ళు ప్రాపర్టీ ఇచ్చారు. ఈమెకి ఇయ్యలేదని, ఎవరైతే చనిపోయిన ఆమె ఉందో ఆమెకు రావాల్సిన వాటా ఇయ్యలేదని ఆమెకి ఇవ్వకపోవటం వల్ల ఆ రోజు నుంచి ఈ మీద వీళ్ళ ఫ్యామిలీ మీద కోపం పెంచుకొని, నాకు డబ్బులు ఇవ్వకుండా ఒకరికే వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తున్నారు అనే విషయంలో కోపంగా ఉండి అదే కక్ష మనసులో పెట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి చంపడం జరిగింది.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి sir.
B Jangireddy, residents of Kistaram, ఆయన ఆయనతో పాటు వాళ్ళ అల్లుడు మరియు వాళ్ళ యొక్క రిలేషన్ అందరూ కూడా మన పోలీస్ స్టేషన్కి వచ్చి ఇరవై తారీఖు తన భార్య అనిత కనపడతలేదని ఆమెని పదిహేడో తారీఖు మధ్యాహ్నం సుమారుగా రెండు గంటలకి బస్ ఎక్కించినానని మనకి మిస్సింగ్ కేసు కింద పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు నమోదుపరిచి ఆ రోజు నుంచి ఇన్వెస్టిగేషన్ పరిశోధన చేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ వాళ్ళ బిడ్డ అయిన ఫస్ట్ బిడ్డ తన తండ్రి మీద అనుమానం ఉంది ఈ మరణం పైన స్ట్రాంగ్గా చెప్పడం వల్ల ఈరోజు మార్నింగే కిష్టారం విలేజ్లో అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేయగా అతను తన భార్యని అతనే చంపినట్టు, ఆయన వస్తే ఆ యొక్క డెడ్ బాడీని చూపిస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన చెప్పిన తర్వాత ఈ ప్రాంతానికి కిష్టారం మన పోలేపల్లి అవుట్స్కట్స్ సెజ్ యొక్క వేస్ట్ మెటీరియల్ పడేసే ప్లేస్కి వచ్చి అతను ఆ యొక్క భార్యని చంపి ఎక్కడైతే పడేశాడో ఆ డెడ్ బాడీని ఆయన చూపించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషను ఆయన కోర్టు పంపించి విచారణ చేయడం జరుగుతుంది.